బలవంతపు పెళ్లి విడాకుల దాకా రాబోతుందా? ఇది బీహార్లో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతున్నటువంటి అంశం. వాస్తవానికి nitish lalu మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటువంటి శత్రుత్వం ఒకప్పుడు. అసలు లాలూకి వ్యతిరేకంగానే ప్రజాస్వామ్య కూటమి అంటూ తెర మీదకు వచ్చింది nitish. దానికి ఆ రోజున భారతీయ జనతా పార్టీ జట్టు కట్టిన తర్వాత అక్కడ ప్రభుత్వం సుదీర్ఘకాలం పాటు పనిచేసింది. లాలూ జైలుకు వెళ్లడం, లాలూ కుటుంబం అంతా కూడా ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో తడిసిపోయినటువంటి సందర్భంలో ప్రశాంత్ కిషోర్ పుణ్యమా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మధ్యవర్తిత్వంతో గత ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మీద ద్వేషంతో రగిలిపోయినటువంటి నితీష్ కుమార్, అది modi కారణంగా modi ని ద్వేషిస్తూ భారతీయ జనతా పార్టీ మీద నాడు ఆగ్రహంతో రగిలిపోయినటువంటి నితీష్ కుమార్ ఆ తర్వాత కాంగ్రెస్తో పాటుగా పొత్తు పెట్టుకున్నటువంటిది లాలూతో. చివరికి ఈ పొత్తు కాస్త తాత్కాలికంగా కాబోతుందా అన్నటువంటిది తాజా సంకేతం. అవినీతికి వ్యతిరేకంగా నాడు రోడ్డు మీదకు వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి నితీష్ కుమార్ హయాంలో ఒక్క అవినీతి ఆరోపణ కూడా రాలేదు. ఆయన చాలా నిజాయితీగానే పరిపాలించారన్నది అందరూ నమ్మేటువంటిది. చివరికి మళ్ళీ అదే అవినీతి పరుడితో కలిసి పొత్తు పెట్టుకున్న తర్వాత ఈ రోజున తేజస్వి యాదవ్ ఉదంతం తెర మీదకి రావడం, ఆయన్ని మంత్రివర్గానికి రాజీనామా చేయడానికి 4 రోజులు డెడ్ లైన్ ఇస్తే అందులో 2 రోజులు పూర్తయింది. మొట్టమొదట తేజస్వి యాదవ్ అయితే నా మీద అభియోగాలకి సాక్ష్యాలు లేవు, అవన్నీ ఉత్తుత్తి వేధింపు కేసులని ప్రకటిస్తే, ఆ తర్వాత ఇప్పుడు తన కొడుకును వెనకేసుకుంటూ లాలూ ప్రసాద్ యాదవ్ తెర మీదకొచ్చి అతను రాజీనామా చేయడని తాజాగా తేల్చి చెప్పేశారు. దీంతో ఇప్పుడు ఈ బంతి కాస్త వెళ్ళి నితీష్ కోర్టులో పడింది. నితీష్ ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సింది తనని మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేస్తారా? బర్తరఫ్ చేస్తే కనుక లాలూ ఏం చేస్తారు? అప్పుడు కొనసాగించడానికి సిద్ధపడతారా, లేదంటే నితీష్ మీదనే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతారా? ఎందుకంటే వాస్తవానికి అక్కడ జేడీయూ కంటే కూడా నితీష్ సంబంధించినటువంటి జేడీయూ కంటే కూడా లాలూకు సంబంధించినటువంటి ఆర్జేడీకే ఎక్కువ సీట్లు ఉన్నాయి. కాబట్టి ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీ కలిసినా కాకపోతే ప్రభుత్వానికి అయితే కంటిన్యూ సాధ్యం కాదు. జేడీయూ కనుక ఒకవేళ అట్లాగా వాళ్ళతో విడిపోయి బయటకు వస్తే భారతీయ జనతా పార్టీ మద్దతు ఇస్తుందా లేదా అన్నటువంటిది కూడా ఇంకా తేలలేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ గత ఎన్నికల్లో నితీష్కి శత్రువుగా పనిచేసింది, నితీష్కి వ్యతిరేకంగా పోటీ చేసింది. వ్యతిరేకంగా పోటీ చేసినటువంటి రెండు శక్తులు కలవడం సాధ్యం అవుతుందా? లేదంటే కనుక అక్కడే రాష్ట్రపతి పాలన పెట్టడమో, లేదంటే వీళ్ళిద్దరూ కలిసి మా దగ్గరనే ప్రభుత్వం అని చెప్పేసి నితీష్ని బయటికి పంపిస్తారు. ఇది ఒక $1 మిలియన్ ప్రశ్నగా మారింది. మొత్తం మీద బలవంతపు పెళ్లి చేస్తే అది కాస్త సంసారం చేయడం కంటే కూడా తగవులే ఎక్కువ ఉంటాయన్నటువంటి నిజం తాజాగా తేలినటువంటి నేపథ్యంలో నితీష్ కదలికల్ని భారతీయ జనతా పార్టీ ఆయన్ని అంగీకరిస్తుందా లేదా అన్నటువంటి దాని మీదనే బీహార్ భవిష్యత్ రాజకీయం ఆధారపడి ఉంది. ఇక్కడ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అదే ప్రశాంత్ కిషోర్ వచ్చి కొన్ని బలవంతపు పెళ్ళిళ్ళకి ప్రయత్నాలు చేస్తున్నారన్నటువంటి సంకేతాలు వినబడుతున్నటువంటి సమయంలో బీహార్ ఫార్ములాని ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే అట్లాంటి పిచ్చి పనికి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెసిషన్ తీసుకునే అవసరం ఉండదు. ఎందుకంటే కొంతమంది ఎవరైతే కొన్ని బలమైనటువంటి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లను దృష్టిలో పెట్టుకుని వాళ్లతో కలిపే విధంగా ప్రశాంత్ కిషోర్ కొన్ని సూచనలు ఇచ్చారన్నటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో బీహార్కిను ఆంధ్రప్రదేశ్కి తేల్చి చూసుకుంటే ఎక్కువ కాలం పాటు బలవంతపు కాపురాలు సాధ్యం కాదన్నటువంటి నిజాన్ని పొత్తులు పెట్టుకునే వాళ్ళు, ఎత్తులు వేసేటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.